అందరికీ ప్రకటన, రెండవ రాకడ పండుగ నవంబర్ నెలలో 22వ తేదీన ఈ షాల్లో నవంబర్ 22వ తేదీ, నవంబరు నెల 22వ తేదీ రెండవ రాకడ పండుగ జరుగుతుంది. రెండవ రాకడ పండుగ, గట్టిగా చేతులు పైకెత్తి చప్పట్లు. రెండవ రాకడ పండుగ నవంబర్ 22వ తేదీ. మీరందరూ తెల్లని వస్త్రాలు ధరించి రావాలి, తలస్నానం చేసి రావాలి. 22వ తేదీ నవంబర్ 22వ తేదీన పండుగని మీకు తెలియచే రెండవ రాకడ పండుగ, రెండవ రాకడ పండుగ 22వ తేదీ ఇక్కడ జరుగుతుంది. 24వ తేదీ ఆ యొక్క దువ్వూరు షాల్లో జరుగుతుంది. 28వ తేదీ గద్వాల షాల్లో, అక్కడ కూడా 21 కానీ 28 కానీ చేస్తాము. గమనించాలని తెలియచేస్తున్నాం.